ప్రపంచంలో మొదట న్యూ ఇయర్ వేడుకలు న్యూజిలాండ్లో ప్రారంభమయ్యాయి. ఆక్లాండ్లో వైభవంగా న్యూ ఇయర్ వేడుకలను ప్రారంభించారు. 2025 సంవత్సరానికి గుడ్ బై చెబుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సంబరాలు మిన్నంటాయి. న్యూజిలాండ్ వాసులు అప్పుడే కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టారు. ఆక్లాండ్ స్కూ టవర్ వద్ద న్యూ ఇయర్ వేడుకలను ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా నూతన సంవత్సర వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. క్యాలెండర్ మారుతున్న వేళ కిరిబాటి దీవుల తర్వాత న్యూజిలాండ్లోని ఆక్లాండ్ నగరం 2026కు ఘన స్వాగతం పలికింది. అక్కడి స్థానిక సమయం ప్రకారం గడియారం ముళ్ళు 12 దాటగానే ఆక్లాండ్ నడిబొడ్డున ఉన్న న్యూజిలాండ్ ఎత్తైన కట్టడం స్కై టవర్ బాణాసంచా వెలుగులతో మెరిసిపోయింది.